బాలు సుశీలమ్మ వేసిన ప్లాన్తో ప్రభావతిని క్షమించిన సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు సుశీలమ్మ ఏం ప్లాన్ చేశారు? ప్రభావతిని సత్యం ఎలా క్షమించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ప్రభావతి ఇటు మనోజ్ చేసిన మోసం సత్యానికి తెలిసిపోయింది కదా. సత్యం వాళ్ళ మీద చాలా కోపంగా ఉంటాడు. తప్పు చేసిందే కాక ప్రభావతి పైగా తన తల్లిని మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా అవమానించిందనే బాధ. పైగా ప్రభావతి తను తప్పు చేసినా దొరికిపోయినా కానీ ఎక్కడా తగ్గకుండా ప్ర మీనా మీదే చెయ్యెత్తేసరికి సత్యం చూసి తట్టుకోలేకపోతాడు. తట్టుకోలేకపోయేసరికి ప్రభావతి మీద చాలా గట్టిగానే కోప్పడతాడు. మనోజ్ని కొడతాడు. వాణ్ణి చంపేస్తారా ఏంటి అంటూ మాట్లాడేసరికి వాణ్ణి ఏం చేసినా పాపం లేదే, అసలు వాడు తప్పు చేయడమే తప్పు, అలాంటిది వాణ్ణి నువ్వు వెనకేసుకొచ్చావు, ఏ మీనా నగలు తీసివ్వడమేంటి అని చెప్పనేసరికి మీనా నగలు తీసివ్వడానికి అదేమన్నా దాని పుట్టింటి నుంచి తీసుకొచ్చిందా ఏంటి, మా అత్తగారు ముష్టి వేసిన నగలే కదా అవి అని చెప్పనగానే ఆ ముష్టి వేసిన నగలే కావాల్సి వచ్చినాయి కదే నీకు నీ కొడుకుకి అని చెప్పి ఇంకా సత్యం కాస్త ప్రభావతి మీద చెయ్యెత్తినంత పని చేసేసరికి అందరూ కూడా మామయ్య అంటూ పిలవడంతో ఛీ, నీలాంటి దాంతో ఎన్ని రోజులు కలిసి కాపురం చేసినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఒక తల్లిగా నువ్వు ఫెయిల్ అయ్యావు, ఒక కోడలుగా నువ్వు ఫెయిల్ అయ్యావు, ఒక భార్యగా నువ్వు ఫెయిల్ అయ్యావు, అసలు నువ్వు మనిషిగానే పనిచేయవే. నీలాంటి దాంతో నేను జన్మలో మాట్లాడను, నీ చేత్తో పచ్చి మంచినీళ్ళు కూడా నాకు ఇవ్వద్దు అని చెప్పి ఇంకా బా మను సత్యం కాస్త చాలా కోపంగా ప్రభావతి మీద కేకలు వేస్తాడు. ఆ మాట్లాడకండి, నేనేమన్నా బయట వాళ్ళ కోసం చేశానా, మన కొడుకు కోసమే కదా చేశాను, వాడు మోసపోయాడు అందుకే చేశాను అనగానే మోసపోయాడు సరే ఆంటీ, మరి మోసం చేయడం తప్పు కదా, మీనా నగలు తీసుకువెళ్ళి అమ్ముకోవడం తప్పు కదా, సరే అమ్ముకున్నారు, మరి ఆ విషయాన్ని అందరికీ చెప్పాలి కదా, చెప్పకుండా రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి తప్పుని కప్పిపుచ్చే ప్రయత్నం ఎందుకు చేశారా ఆంటీ అంటూ శృతి మాట్లాడేసరికి ఇంకా ఎవ్వరూ ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతారు. అందరూ నన్నే అనండి, అందరూ నన్నే అనండి, నేనే తప్పు చేశాను కదా, నేనే తప్పు చేశాను అంటూ ఇంకా ప్రభావతి గింజుకుంటూ వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మనోజ్నైతే రోహిణి నిన్ను క్షమించాను, నువ్వు తప్పు చేశావు, కానీ ఇలాంటి పని ఎప్పటికీ చెయ్యకు, మీ అమ్మని రమ్మని చెప్పు అని అందరూ కూడా వెళ్ళి ప్రభావతి డోర్ ముందు తలుపు కొట్టి పిలుస్తూ ఉంటారు. ఎంతమంది ఎన్ని రకాలుగా పిలిచినా కానీ ప్రభావతి మాత్రం డోర్ తీయదు. ఇంకా కిందకి వెళ్ళి మామయ్య గారిని బ్రతిమాలి మామయ్య గారి పిలిస్తేనే అత్తయ్య తలుపు తీస్తారు అని చెప్పి కిందకొచ్చి అందరూ చెప్పే ప్రయత్నం చేస్తారు. నాకు సంబంధం లేని వ్యక్తితో, నాకు అసలు అవసరం లేని వ్యక్తిని నేనెందుకు పిలవాలి, నాకేం అవసరం అని చెప్పి ఎవ్వరూ కూడా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఆ వ్యక్తి గురించి మాట్లాడే ఉద్దేశమే ఉంటే ఇక్కడ ఉండొద్దు అంటూ సత్యం అందరినీ కూడా గసిరేయడంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే కామాక్షి కాస్త ఉదయాన్నే వచ్చేస్తుంది. ఎందుకంటే మనోజ్ కామాక్షికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తాడు. చెప్పేసేసరికి ఉదయాన్నే వచ్చేసి వదిన తలుపు తీయొదినా, వదిన తలుపు తీయొదినా అని చెప్పాను కానీ మీ అన్నయ్య నాతో మాట్లాడడం లేదు అని చెప్పనేసరికి రా అన్న వదిన నేను మాట్లాడిస్తాను కదా అని కామాక్షి కిందకు తీసుకొచ్చిన తర్వాత అన్నయ్య తను తప్పు చేసింది సరే, అది మనోజ్ కోసమే కదా చేసింది, మనోజ్ గురించి నీకు తెలుసు కదా అన్నయ్య, వాడి గురించి ప్రభావతి వదిన ఏదైనా చేస్తుంది కదా, ఈ తప్పును కూడా పెద్ద మనసుతో క్షమించు అని చెప్పనేసరికి కామాక్షి నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావాలనుకుంటే రావచ్చు, వెళ్ళొచ్చు, అంతే తప్ప నాకు అసలు అవసరం లేని, నాకు సంబంధం లేని వ్యక్తి గురించి మాట్లాడడానికైతే దయచేసి ఇక్కడికి రావద్దు అని చెప్పాను. కానీ అలా కాదన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నిన్ను ఎప్పుడూ నేను ఏదీ అడగలేదు, ప్రభావతి వదిన్ని క్షమించన్నయ్య, నా మొహం చూసి ప్రభావతి వదిన్ని క్షమించు, తను కొడుకు ఏమైపోతాడు, మళ్ళీ పరువు పోతుంది అని చెప్పి ఇదంతా చేసిందే తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏమీ కాదు, నిన్ను మోసం చేయాలని అంతకంటే కాదు, అర్థం చేసుకో అన్నయ్య అని చెప్పనేసరికి అది కాదు కామాక్షి, ఇంత మోసం చేసింది, నగలు గిల్టు నగలు తీసుకొచ్చి పెట్టింది, అది మోసం కాదా, అది భర్తను మోసం చేయడం కాదా అని చెప్పాను. కానీ ప్లీజ్ అన్నయ్య అని చెప్పనేసరికి సరే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ప్రభావతిని నేను క్షమించాలంటే మీనాను క్షమాపణ అడగాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా వదిన అని చెప్పాను. కానీ నేను ఈ పూలమ్ముకునేదాన్ని క్షమాపణ అడగాల, ఈ పూలమ్ముకునేదాన్ని నగల గురించే కదా ఎంత గొడవ చేశారు, ఈ పూలమ్ముకునేదాన్ని నేను క్షమాపణ అడిగే పనే లేదు, దీన్ని క్షమించమని నేను ఎప్పటికీ అడగను అని చెప్పి ఇంకా సత్యం అనడంతోటే సారీ ప్రభావతి అనడంతోటే సరే కామాక్షి, ప్రభావతి మీనాని క్షమాపణ అడిగితేనే నేను ప్రభాని క్షమ క్షమిస్తాను, లేదంటే లేదు అని చెప్పాను. కానీ ఏంటే అలా చూస్తూ ఉన్నావు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? బంగారం కోసమే కదా ఎంత గొడవ చేశావు, బంగారం కోసమే కదా ఎంత నీచానికి దిగజారావు, మా భార్యాభర్తల మధ్య గొడవ పెట్టింది కూడా ఈ బంగారం కోసమే కదా, తీసుకోవే అంటూ తన చేతి గాజులు కాస్త తీసి మొహాన్ని విసిరిగొట్టి ప్రభావతి వెళ్ళిపోతుంది. ఎలాంటి పొగరున్న దాన్న క్షమించమని అడుగుతున్నావు ప్ర కామాక్షి, అసలు చూసావా ఎంత పొగరగా మాట్లాడుతుందో? తప్పు చేసిందే కాక తప్పుని ఎలా కప్పిపుచ్చుకుంటుందో నువ్వే గమనిస్తున్నావు కదా అని చెప్పనేసరికి, అది కాదన్నయ్య, ప్రభావతిని ఏదో ఆవేశంలో అనగానే ఇంకా ప్రభావతిని వెనకేసుకురావద్దు, నాకు ప్రభాని చూస్తుంటేనే అసహ్యం కలుగుతుంది, నాకు మనశ్శాంతి కావాలి, మనశ్శాంతి కావాలంటే ఇంట్లో ఉండే ఒక రాక్షసి వెళ్ళిపోవాలి అని చెప్పి సత్యం కాస్త కోపంతో బయటికి వెళ్ళిపోతాడు. అత్త, మా నాన్న కొంచెం కోపం తగ్గాక అమ్మని క్షమిస్తాడులే, నువ్వు వెళ్ళు అని చెప్పనేసరికి, ఎందుకురా బాబు ఈ గొడవలు అని చెప్పాను కానీ మరి ఎందుకు వాడు అలా చేశాడు? మరి వాడు చేసినప్పుడు నువ్వు నీకు తెలుసు కదా, నీకు తెలుసున్నప్పుడు నువ్వే బయట పెట్టాలి కదా, నువ్వేమో మీ వదిన గురించి ఆలోచించి నువ్వు నిజాన్ని బయట పెట్టలేదు, ఇప్పుడు ఎన్ని సమస్యలు వచ్చాయో నువ్వే చూస్తున్నావు కదా అని చెప్పాను కానీ, అది కాదురా బాలు అని చెప్పనేసరికి ఇంకా వద్దులే అత్త వదిలేసేయ్ అని చెప్పి ఇంకా కామాక్షిని అనడంతో కామాక్షి కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా అలా కామాక్షి వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి ఎన్ని రోజులని రూమ్లోనే ఉంటుంది, కొద్దిసేపటికి కాకపోతే కొద్దిసేపటికైనా బయటికి రావాలి కదా. సో కొంతసేపటికి బయటికి వచ్చేసరికి ఇంకా బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో మీనా ఏడుస్తూ ఉంటుంది. ప్రభావతి చేసిన పనికి గదిలోనే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి సత్యం ఆలోచిస్తాడు. హాల్లోనే కూర్చుని సత్యం ఆలోచనలో పడతాడు. ఒరే బాలు, మీనా అని చెప్పనేసరికి ఇద్దరు కూడా కిందకి వస్తారు. ఇద్దరికీ కూడా నమస్కారం చేసి, నన్ను క్షమించండి, మీ అత్తయ్య తరపున మీ అత్తయ్య భర్తగా ఈ ఇంటి పెద్దగా నిన్ను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించమ్మా మీనా అని చెప్పాను. కానీ అయ్యో మామయ్య గారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటండి, అసలు మీరేం తప్పు చేశారని నన్ను క్షమాపణ అడుగుతున్నారు అనగానే ప్రభావతి అలా నీ మీద మూర్ఖత్వంగా ప్రవర్తించడం తప్పే కదా, నన్ను క్షమించమ్మా అంటూ ఇంకా సత్యం కాస్త చేతులు జోడించి మరీ క్షమాపణ అడుగుతాడు. ఇంకా క్షమాపణ అడిగిన తర్వాత అయ్యో మామయ్య అలాంటి మాట అనకండి అని చెప్పనగానే, నాకు కొంచెం ప్రశాంతంగా ఉండాలి, నేను కొన్ని రోజులు ఎటో కట్టి వెళ్ళాలనుకుంటున్నాను, ఈ ఇంట్లో నాకు ప్రశాంతత లేదు, ఈ ఇంట్లో నాకు నచ్చని వాళ్ళు ఉన్నారు అంటూ సత్యం మాట్లాడేసరికి అదే సమయానికి ఇంకా ప్రభావతి వస్తుంది. అది కాదు మామయ్య, అత్తయ్య ఏం చేసినా మనోజ్ గురించే కదా చేస్తారు, ఎప్పట్లాగే ఇప్పుడు తప్పు చేశారనుకుని క్షమించొచ్చు కదా అత్తయ్యని, మీతో మాట్లాడకుండా అత్తయ్య ఉంటారా అని చెప్పనేసరికి మీ అత్తగారు ఉంటే ఎంత లేకపోతే ఎంత, మీ అత్తగారు గురించి ఆలోచించే అవసరం నాకు లేదు, తను ఉంటే నాకు ప్రశాంతత ఉండదు అని చెప్పి ఇంకా మాట్లాడడంతో బాలు మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటండి ఈ గొడవేంటి, ఇంత పెద్ద గొడవ జరుగుతుందంటే అసలు బంగారం విషయం బయట పెట్టొద్దనే చెప్పేదాన్ని, ఇంత పెద్ద గొడవ జరుగుతుందని అస్సలు అనుకోలేదు అనగానే నేను కానీ ఊహించానేంటి మీనా, మా నాన్న ఇంత భీష్మించి కూర్చుంటాడని అస్సలు అనుకోలేదు. ఎప్పుడూ మా అమ్మ మీద చిన్న కోప్పడినా మనోజ్ని తిట్టడమో కొట్టడమో మా అమ్మను గసురుకోవడమో చేస్తాడు అనుకున్నాను తప్ప మా అమ్మతో మాట్లాడను అని ఈ రకంగా మా నాన్న బాధపడుతూ ఉంటాడని కలలో కూడా అనుకోలేదు. ఇలాగే జరుగుతుందని ఊహించుంటే నేను నిజంగా బంగారం గురించి బయట పెట్టేవాణ్ణి కాదు, ఆ నిమ్మకాయ ఇవన్నీ ఏమీ చేసేదవాణ్ణి కాదు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామండి అనగానే నా అమ్మమ్మ గారికి ఫోన్ చేద్దాం, జరిగిన విషయమంతా చెప్దాము, అప్పుడే అమ్మమ్మ గారే ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తారు. ఇలాగే ఇంటి పెద్ద అత్తయ్య మాట్లాడుకోకుండా ఉంటే మనసుకు చాలా బాధ అనిపిస్తుంది, అది మన వల్ల అనిపి అనుకుంటే ఇంకా బాధ అనిపిస్తుంది అని చెప్పనేసరికి అవును మీనా నువ్వు చెప్పేది నిజమే అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అనుకుని వెంటనే సుశీలమ్మకు ఫోన్ చేస్తారు. సుశీలమ్మకు ఫోన్ చేసి జరిగిన విషయం అంతా సుశీలమ్మకు చెప్తారు. ఏంట్రా బాలు ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవును షీలా డార్లింగ్ ఇది జరిగింది అని చెప్పాను కానీ ఎంతకు తెగించిందా మీ అమ్మ అని చెప్పాను కానీ తెగించిన విషయం ఎందుకులే కానీ ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య చాలా దూరం పెరిగిపోయింది. నాన్న సరిగ్గా భోజనం చేయడం లేదు, అమ్మ సరిగ్గా ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఎంత మా అమ్మ నోరిచ్చుకుని పడిపోయినా మాట్లాడకపోతే ఇంట్లో ఏదో వెల్తిగా ఉంది షీలా డార్లింగ్, నువ్వే వచ్చి వీళ్ళిద్దరినీ కలపాలి అని చెప్పనేసరికి సరే బయలుదేరి వస్తాను, రేపు ఉదయం బస్సుకే వచ్చేస్తాను అనగానే సరే షీలా డార్లింగ్ నేను బస్ స్టాండ్కి వచ్చి నిన్ను తీసుకొస్తాను అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బాలు హడావుడిగా లేస్తాడు. ఏంటండి ఎంత ఉదయాన్నే లేచారు అనగానే మర్చిపోయావా ఏంటి, ఈరోజు షీలా డార్లింగ్ వస్తుంది కదా అని చెప్పాను కానీ అవునవును నిజమే మర్చిపోయాను, నాకు అసలు గుర్తే లేదు అని చెప్పి ఇంకా బాలు కాస్త బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకొచ్చే దారిలోనే ఈ మనోజ్ గాడు ఎంతకింత దిగజారిపోతున్నాడ్రా అని చెప్పాను కానీ ఏం చేయమంటావు షీలా డార్లింగ్, వాడు తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు, దానికి ప్రభావతమ్మ వంత పాడుతుంది. పోనీ వాడు తప్పు చేసినప్పుడే వాడిని ఒక మాటని మందలించి ఆ విషయం ఇంట్లో చెప్తే సరిపోయేది, కానీ ప్రభావతమ్మ ఇంట్లో చెప్పకుండా ఎలాంటి పని చేసింది. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే నేను ఉండిపోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పనేసరికి సర్లే నేను వచ్చాను కదా, ఏదో రకంగా వాళ్ళిద్దరినీ నేను కలుపుతానులే, నువ్వేం టెన్షన్ పడకరా అని చెప్పాను కానీ సరే అని ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఒరే సత్యం అని చెప్పాను కానీ అమ్మా నువ్వెప్పుడొచ్చావు అని చెప్పాను కానీ మొన్న పుట్టినరోజుకి వచ్చి హడావిడిగా వెళ్ళిపోయాను కదరా, అందుకే మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే మళ్ళీ వచ్చాను అని చెప్పనేసరికి ఈలోపు ప్రభావతి వస్తుంది. ఏంటి ప్రభా బాగున్నావా అని చెప్పాను కానీ బాగున్నాను అత్తయ్య అని చెప్పనేసరికి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ప్రభావతి ఇస్తుంది. ఏంటి ప్రభా అడిగితేనే కానీ కాఫీ ఇవ్వవు నాకు, ఎలాంటిది ఈరోజు అడగకుండానే కాఫీ తీసుకొచ్చి ఇచ్చావు అని చెప్పనేసరికి మీరు వచ్చారు కదా నన్నే కదా తీసుకొచ్చి ఇవ్వమంటారు, అందుకే తీసుకొచ్చి ఇచ్చాను అని చెప్పనిగానే చెప్పనేసరికి సర్లే అని ఇక బాలు మీనా ముగ్గురు మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు కదరా అని చెప్పాను కానీ అందుకే కదా నిన్ను పిలిపించాం షీలా డార్లింగ్, నువ్వే ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి ప్రభావతిని కాస్త పిలుస్తారు. పిలవడంతో ప్రభావతి వస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు చేసింది తప్పే అని చెప్పానుగా అనేసరికి తప్పే అత్తయ్య కాదనను, కానీ అది మనోజ్ కోసమే కదా చేశాను, వాడు తప్పు చేసి మోసపోయాడు కదా, మోసపోయినందుకే నేను బంగారం ఇచ్చాను, తాకట్టు పెట్టుకోమని అన్నాడు అనగానే నువ్వు చేసింది తప్పే కావచ్చు ప్రభా, కానీ నీ నోటు దురుసు కూడా తగ్గించుకోవాలి కదా, నువ్వు వాడి ముందు అంతలా కోపంతో రగిలిపోతూ మాట్లాడుతుంటే వాడు కోపం ఎలా చల్లారుతుంది? ఎప్పుడైనా నిన్ను వాడు పన్నెత్తి మాట అన్నాడా? నువ్వు చేసిన తప్పులకే కదా వాడు అంతలా బాధపడుతున్నాడు, ఇంకా నీతో మాట్లాడొద్దు అని చెప్పాడు. మరి నిన్ను నీ తనతో మాట్లాడొద్దు అని చెప్పాక నీకు ఓకేనా? సత్యంతో మాట్లాడకుండా నువ్వు ఉండగలవా అని చెప్పాను. కానీ నేనెలా ఉంటాను అత్తయ్య, నేను అలా ఉండే మనిషినా? ఏదో ఒకటి ఎప్పుడో ఏదో ఒకటి వాగుతూ ఉండాలి కదా, అలాంటిది ఆయన నాతో మాట్లాడొద్దు అనగానే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే మనసుకు చాలా బాధననిపిస్తుంది అని చెప్పనేసరికి బాధపడకు, మీ ఇద్దరినీ కలపడానికే నేను వచ్చాను, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త కిందకు వస్తుంది సుశీలమ్మ అయితే. ఓ ప్రభా ప్రభా అని చెప్పాను కానీ ఏంటత్తయ్య అనగానే సత్యానికి నాకు మంచినీళ్ళు తీసుకురా అని చెప్పనేసరికి ఇద్దరికి కూడా మంచినీళ్ళు తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి సత్యం మంచినీళ్ళు తాగు అనగానే వద్దు నాకేం వద్దమ్మా అని చెప్పనేసరికి ఏంట్రా తాగు అంటూ ప్రభావతి చేతిలో ఉన్న గ్లాసును కాస్త తీసుకుని సుశీలమ్మ సత్యం చేతిలో పెట్టడంతో అప్పుడు తాగుతాడు. పచ్చి మంచినీళ్ళు కూడా తాగనని చెప్పాడు కదా, ఆ మాట గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా ఇది కాదురా పని, వాళ్ళిద్దరినీ ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో రకంగా వాళ్ళిద్దరినీ కలపాలి అని చెప్పాను. కానీ మరి ఏం చేద్దామో చెప్పు, ఎలా కలుపుదాము, నువ్వే ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి కదా సో అని చెప్పనేసరికి సరే ఒక ఆలోచన వచ్చింది, రేపు ఉదయాన్నే మనం గుడికి వెళ్దాం, మీనా నువ్వు నేను ప్రభావతి ప్రభా సత్యం మనం ఐదుగురం గుడికి వెళ్దామని చెప్పాను. కానీ సరే అయితేనని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే రెడీ అవుతారు. రెడీ అయ్యేసరికి రవికి ఉదయాన్నే వర్క్ ఉండడంతో రవి వెళ్ళిపోతాడు. రవి వెళ్ళిపోయి మే రో శృతిని వెనకాల రమ్మని చెప్తాడు. కరెక్ట్గా శృతి డబ్బింగ్కి వెళ్దాము అనుకున్న సమయంలోనే వీళ్ళంతా కూడా కారు మీద గుడికి వెళ్దామనేసరికి ముందు మీనా బాలు కూర్చుంటారు. ఇంకా శృతి వచ్చి హడావిడిగా నాకు డబ్బింగ్కి టైం అయిపోతుంది బాలు, నన్ను కొంచెం డబ్బింగ్ దగ్గర డ్రాప్ చేయవా అని చెప్పనేసరికి నువ్వు ఆటోలో వెళ్ళు అని చెప్పాను కానీ ఏ కారు ఖాళీగానే ఉంది కదా అని చెప్పనగానే లేదు లేదు ఖాళీగా లేదు, మేము ఐదుగురం గుడికి వెళ్తున్నాము అని చెప్పాను కానీ నేను ఎక్కడో చోట కూర్చుంటానులే గ్రాని అని చెప్పనేసరికి ప్రభావతి ప్రభావతి పక్కన సత్యం సుశీలమ్మ ముగ్గురు వెనకాల కూర్చుంటారు. అప్పుడు అర్థమవుతుంది మీనా సైగ చేయడంతో, ఓహో ఓకే ఓకే నేను ఆటోలోనో క్యాబ్లోనే వెళ్తాను, మీరు వెళ్ళిరండి అని చెప్పి అనుకుంటుంది. అంటే వీళ్ళు వీళ్ళిద్దరినీ కలపడం కోసం బయటికి వెళ్తున్నట్టున్నారు అని చెప్పి అనుకుని అర్థం చేసుకుని తను క్యాబ్లో వెళ్ళిపోతుంది. ఇంకా బాలు బాలు మీనా ఇద్దరు కూర్చున్నారు కదా, సుశీలమ్మ సుశీలమ్మ మూల కూర్చుంటుంది, సత్యం ప్రభ ఇద్దరు పక్క పక్కన కూర్చుంటారు. పక్క పక్కన కూర్చోసరికి బాలు సడన్గా ఇటు మలుపు తిప్పడం అటు మలుపు తిప్పడం, ఒక్కసారి సుశీలమ్మ రో మనోజ్ సారీ సత్యం మీద ప్రభావతి పడిపోవడం, మరొకసారి ప్రభావతి మీద సత్యం పడిపోవడం, ఇంకా టర్నింగ్లు అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఏంట్రా బాలు ఎలా పోర్నిస్తున్నావు అనగానే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది షీలా డార్లింగ్, అందుకే ఈ సందుల్లోంచి తీసుకువెళ్తున్నాను, కొంచెం సందులు ఇరుకిరుగ్గా ఉండడం వలన టర్నింగ్ తిప్పడం కొంచెం కష్టమవుతుంది, అందుకే తప్ప వేరే ఉద్దేశమేమీ కాదు అని చెప్పి ఇంకా అటు ఇటు ఇటు అటు తిప్పేసరికి ఒకరి మీద ఒకరు పడడం, ఆ పడడం పడడంతో ఒకరి మనసులో ఉన్న కలహాలు మరొకరి మనసు, సత్యానికే కదా ప్రభావతి మీద కోపం. సో ఆ రకంగా తిప్పి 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 గుడికి తీసుకువెళ్తారు. గుడికి తీసుకువెళ్ళిన తర్వాత ఇంకా సత్యం పేరు మీద ప్రభావతి పేరు మీద అర్చన చేయమని చెప్పడంతో మొత్తం ఐదుగురు పేర్లు చెప్తుంది మీనా. ఇంకా ఐదుగురు పేర్ల మీద అర్చన చేయించిన తర్వాత బయటకు వచ్చేసరికి ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు, కానీ మాట్లాడుకోరు. ప్రసాదాలు కూడా ఇచ్చుకోరు. ఇచ్చుకోకపోవడంతో ప్రసాదం తినండి అని చెప్పి ప్రసాదాలు కూడా తీసుకుని తినడం అంతా చేస్తారు. చేసిన తర్వాత వెళ్దామా అని చెప్పాను కానీ అమ్మ మీనా వెనకాల కూర్చోమ్మా అని చెప్పనేసరికి లేదు మామయ్య నేను ఫ్రంటే కూర్చుంటాను, ఏమీ అనుకోకండి, నాకు వెళ్ళే దారిలో పనుంది అని చెప్పి మీనా ఏదో చెప్తుంది. వెనకాల కూర్చుంటే మళ్ళీ ఎందుకులే అని చెప్పి పనుంది మామయ్య అని ఏదో సమాధానం చెప్తుంది. చెప్పేసరికి సత్యం ఇంకేం మాట్లాడు. వెళ్ళేటప్పుడు ఎలా అయితే కూర్చున్నారో వచ్చేటప్పుడు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే కూర్చుంటారు. అలానే కూర్చునేసరికి ఇంకా వచ్చేటప్పుడు కూడా అలాగే మలుపులు తిప్పి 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 వచ్చేసరికి ఒరే బాలు ఒళ్ళు హోనం చేసేసావు కదరా అని చెప్పి సుశీలమ్మ అనగానే నేనేం చేయను షీలా డార్లింగ్, అక్కడ పరిస్థితి అలా ఉంది, రోడ్డు బాగోలేదు, మరి ఏం చేయాలి అని చెప్పి అనేసరికి ఇంటికి రావడంతో ప్రభా కొన్ని మంచినీళ్ళు ఇవ్వు అని చెప్పి సత్యం ఎప్పుడైతే పిలుస్తాడో ప్రభావతి ఒక్కసారిగా ఎంతో సంతోషపడిపోతుంది. తన సంతోషానికి అవధులు కూడా ఉండవు. ఎందుకంటే సత్యం మాట్లాడొద్దని చెప్పాడు కదా. ప్రభావతి అని ఎప్పుడైతే పిలిచాడో తెగ సంబరపడిపోతూ గబ్బా గబ్బా వచ్చి ఏంటి మంచినీళ్ళ అని చెప్పాను కానీ ఏ వినబడలేదా, మంచినీళ్ళు ఇచ్చి అందరికీ కాఫీ పెట్టు అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి గబగబా వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇంకా వెళ్ళొచ్చిన వాళ్ళందరికీ కూడా కాఫీ పెట్టేసరికి కాఫీ కాస్త తీసుకొచ్చి సత్యానికి ఇస్తుంది. ఇంకా ప్రభావతి ఇటు సత్యం ఇద్దరు కూడా ఒకరి వంక ఒకరు చూసుకుంటారు. అమ్మయ్య మొత్తానికైతే వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు అని చెప్పనగానే, కానీ నాకు ప్రభావతి మీద కోపం పోలేదమ్మా అని చెప్పనేసరికి ఇంకెప్పుడు అలాంటి పని చెయ్యదులేరా అని చెప్పాను కానీ అయితే నాకు ఒక మాట ఇవ్వమని చెప్పు అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను కానీ నాకు తెలియకుండా ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు, ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు, ఎవ్వరికి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినా నాకు చెప్పాలి, ఎలాంటి ఇలాంటి పిచ్చి పనులు ఇంకోసారి కనుక ప్రభావతి కానీ మనోజ్ కానీ ఎవరైనా కానీ చేస్తే తక్షణమే వాళ్ళని ఇంట్లోంచి బయటకు గెంటేస్తానని నా మాటగా ప్రభావతికి చెప్తున్నాను. అందరితో పాటు ప్రభావతి కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పనేసరికి అలాగేనండి, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టే పని చెయ్యను అని చెప్పి ఇంకా మా మీనా కాస్త సారీ ప్రభావతి కాస్త చెప్తుంది. ఇంక ఈ లోపు అందరూ వచ్చేస్తారు. రోహిణి, మనోజు, శృతి, రవి వచ్చేసేసరికి అంటే ఆంటీ అంకుల్ మాట్లాడుకుంటున్నారా బాలు అని చెప్పనగానే షీలా డార్లింగ్ వచ్చింది కదా, వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటట్టు చేసింది అనగానే ఆ గ్రానీ నువ్వు సూపర్ గ్రానీ, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు వచ్చినందుకు సంతోషపడుతుంటే అంకుల్ ఆంటీని కలిపినందుకు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. రేపెప్పుడైనా సరే రవికి నాకు ఏదైనా గొడవ వచ్చిందనుకో ఆంటీ గ్రానీ నువ్వే కలపాలి, ఖచ్చితంగా నీకే ఫోన్ చేస్తాను అనగానే ఆ గొడవ వచ్చే పరిస్థితి రాకుండానే చూసుకో మనవరాలా, అప్పుడు మీ ఇద్దరూ సంతోషంగా ఉంటారు. అసలు రవికి నీకు మధ్య ఎలాంటి గొడవలు రావు, మీ ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది, నీ మాట వింటాడు, నీ చెక్కు చేతల్లో ఉంటాడు, నువ్వంటే కూడా తనకు చాలా ఇష్టం అని చెప్పనేసరికి అవును నాకు చాలా ఇష్టం, నాకు రవి అంటే ఇష్టం, రవికి నేనంటే ఇష్టం. సర్లేండి గ్రాని, నా ఇష్టంతో ఏం పనుంది, ఈరోజు మాత్రం మనం ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. మీనా నువ్వు వంటగదిలోకి వెళ్ళొద్దు, నేను అందరికీ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెడతాను, ఈరోజు మనం జల్సాగా హ్యాపీగా చేసుకోవచ్చు, అలాగే నేను ఒక ఒక పని కూడా చేస్తానంటూ శృతి కాస్త రా రవి అని చెప్పి గబగబా బయటికి వెళ్ళి ఇంకా ఇద్దరికి కేక్ తీసుకొస్తుంది. ఈరోజు మీ ఇద్దరు మళ్ళీ కలిశారు, మళ్ళీ ఇంకెప్పుడు ఎలాంటి ఇబ్బందులు మీ మధ్య రాకుండా ఉండకో ఉండడం కోసం మీ ఇద్దరు కేక్ కట్ చేయండి అని చెప్పనేసరికి చాలా సంతోషంగా ఇంకా వాళ్ళిద్దరూ అయితే కేక్ కట్ చేస్తారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటారు. అమ్మయ్య, అమ్మ నాన్న కలిసిపోయారు, ఇంకా ఎలాంటి గొడవలు లేవు, చాలా సంతోషంగా ఉంది, ఇంతకు మించిన సంతోషం నాకేం కావాలి, చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి బాలు కాస్త అనుకుంటాడు. మొత్తానికైతే షీలా డార్లింగ్ రావడంతో వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. ఇంతకు మించిన ఆనందం మనకు ఎక్కడా దొరకదు మీనా అని చెప్పాను. కానీ అవునండి, అమ్మమ్మ గారు రావడం వల్లే అత్తయ్య మామయ్య మళ్ళీ మాట్లాడుకోగలుగుతున్నారు, లేదంటే మాట్లాడుకునేవారే కాదేమో, వీళ్ళిద్దరినీ కలపడానికి మన తల ప్రాణాలు తాక్కు వచ్చేవేమో అని చెప్పనేసరికి సరేరా అని చెప్పి ఇంకా ఎవరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మీనాకు ప్రభావతి తర్వాత ఎప్పుడో మీనాని కసరడం అలాంటివన్నీ కొంచెం తగ్గించుకుంటుంది. సుశీలమ్మ కాస్త, అమ్మ మీనా నువ్వే ఈ కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలమ్మా, నీకే బాధ్యత అప్పగిస్తున్నాను అని చెప్పనేసరికి ఏంటి ఏంటి గ్రాని ఇలా మాట్లాడుతున్నారు అనగానే, కుటుంబం అంతా నీ చిక్కు చేతల్లో ఉండాలని నేను అనట్లేదు, ఏ చిన్న సమస్యలు వచ్చినా ఏం వచ్చినా నువ్వే ముందడిగేసి చూసుకో అంటున్నాను అని చెప్పనేసరికి అలాగే అమ్మమ్మ గారు ఖచ్చితంగా అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి వచ్చిన పని అయ్యింది షీలా డార్లింగ్, నువ్వు రావడం సమయం మాకు కేటాయించి మమ్మల్ని కలపడం చాలా చాలా సంతోషంగా ఉంది అనగానే, ఒరే బాలు ఇది నా కుటుంబం రా, నా కుటుంబంలో నా కొడుకు ఒక్కగానొక్క కొడుకు, ఆ కొడుకు సంతోషంగా ఉండాలని నేను మాత్రం కోరుకోవట్లేదా ఏంటి? వాళ్ళు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము, అందరూ సంతోషంగా ఉందాము అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా సుశీలమ్మ సరే బాలు నేను వెళ్తాను, వచ్చిన పని అయ్యింది కదా అని చెప్పాను. కానీ ఎక్కడికి వెళ్తావు షీలా డార్లింగ్, ఒక వారం రోజులు ఉండి వెళ్ళు అని చెప్పనేసరికి లేదురా నువ్వు మీనా వీలు చూసుకుని ఒకసారి ఇంటికి రండి అని చెప్పనేసరికి మేమా సరే చూద్దాంలే అని చెప్పాను. కానీ అలా అంటావేంట్రా, వీలు చూసుకుని ఇంటికి రమ్మనే కదా చెప్పాను, అర్థం చేసుకోవేంటి అని చెప్పనేసరికి సరే సరే అర్థం చేసుకుంటాను, నేను అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు, ప్రతి విషయంలో నేనే అర్థం చేసుకోవాలి, ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోరు అని చెప్పి బాలు కాస్త అనుకుంటాడు. మొత్తానికైతే సుశీలమ్మ రాకతో ప్రభ ప్రభావతిని ఇటు సత్యాన్ని ఒకటి చేసేసారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే సుశీలమ్మ రావడంతో మనో సత్యానికి ప్రభావతి మీద కోపం పోవాలని, మళ్ళీ సత్యం ఎప్పట్లాగే ప్రభావతితో ప్రేమగానే మాట్లాడాలని, ప్రభావతికి మీదట ఏ తప్పులు చేయకూడదని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.